ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇయ్యలేదా అమ్మా?
మాకెవరికి ఇవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు లీడర్ ఉన్నాడు, లీడర్కి పది మంది చుట్టాలు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకేమి ఇచ్చారు?
ఉమ్.
మాది ఈసప్ కూడా ఎల్ఆర్ నగర్, లక్ష్మీ నరసింహ నగర్, మాకు నాలుగేళ్ళు చేస్తానన్నాడు, చేయలేదు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇంకా ఎట్లా ఓట్లు వేయాలో మేము?
ఉమ్.
మేము ఎవరి కోసం ఓట్లు వేసి గెలిపించాలో వీళ్ళందరికీ?
ఉమ్.
అంతేగా.
ఉమ్.
అది
సరే అమ్మా.
మాకు ఇల్లు ఇప్పిస్తాను ఈసారి ఓట్లు, లేకపోతే ఓట్లు వేయం మేము.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఫ్రీ బస్ పెట్టింది అంటారు కదా.
ఆ ఫ్రీ బస్ ఎవరి కోసం పెట్టారు? మేము పెట్టమన్నావా?
ఉమ్.
మాకు అవసరమా?
ఉమ్.
మాకు ఇమ్మని చెప్పామా?
ఉమ్.
ఇప్పుడు ఒక లీడర్ ఉన్నాడు, ఇప్పుడు ఒక లీడర్
ఉమ్.
ఇస్తున్నావు, ఐదు రూపాయలు
ఇప్పుడు ఒక లీడర్ ఉన్నాడు.
ఉమ్.
ఆ లీడర్కి పది మంది చుట్టాలు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళకే ఇల్లు ఇప్పించాడు, వాళ్ళ వాళ్ళకే లోన్లు ఇప్పించాడు,
ఉమ్.
ఫ్రీ బస్ పెడితే ఫ్రీ బస్ లో కాపురాలు చేస్తారా?
వాళ్ళ వాళ్ళకే
ఉమ్.
ఫ్రీ బస్ పెడితే ఫ్రీ బస్ లో కాపురాలు చేస్తారా?
వాళ్ళ వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే చుట్టాలకి
ఉమ్.
చేయరు కదా.
ఇప్పించారు.
తగ్గించు.
మాకేమి ఇప్పించలేదు.
ఫ్రీ బస్ పెట్టినాము, అన్ని ఇస్తున్నాము అంటారు కదమ్మా.
ఫ్రీ ఫ్రీ బస్ పెడితే ఫ్రీ బస్ లో కాపురాలు చెయ్యవు.
ఆ.
ఇల్లు ఇస్తే కాపురాలు చేస్తారు కదా, ఫ్రీ బస్ ఇస్తే కాపురాలు చేస్తారా?
మేము ఎవరిమన్నాం? మేము ఇమ్మని చెప్.
ఆ.
ఏమి ఇస్తలేడు.
ఉమ్.
పింఛన్లు అన్నాడు, నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఇస్తలేడు.
ఉమ్. ఉమ్.
ఆ ఇళ్ళ జాగాలు అన్నాడు, అవి ఇస్తలేడు.
ఆ. ఉమ్.
అవి ఎవరికి ఇస్తాడో ఏం కదను.
ఉమ్. కానీ నేను అన్ని మంచిగా చేస్తున్నా, మహిళలను కోటీశ్వరులను చేస్తున్నా అంటుండ్రు.
ఏం చేస్తాను? మహిళలకి ఇంటింటికి రేషన్ కార్డుకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, అవి ఇస్తలేడు.
ఆ. ఉమ్, అత్త కోడళ్ళకి ఇద్దరికి ఇస్తా అన్నాడు.
ఏమి ఇస్తలేడు? ఒక్కరికి ఇస్తానా? ఇద్దరికి వద్దు, ఒక్కరికే ఇవ్వాలి.
ఆ.
ఆ తొక్క ఫ్రీ బస్ అని పెట్టిండు, ఆ తొక్క ఫ్రీ బస్ అని పెట్టిండు.
ఉమ్.
కొట్టుక సచ్చడే సరిపోతుంది.
అంతేనా?
ఆ బస్సు ఎక్కితే భయం అవుతుంది కొట్టుక.
ఉమ్. ఉమ్.
ముసలోళ్ళకో ఎవరికో ఫ్రీ బస్సు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అందరికి పెట్టే వరకు అందరు కొట్టుక సత్తారు.
kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
kcr ఉన్నాడు, మంచిగానే చేసిండు, మంచిగానే చేసిండు.
ఉమ్. మంచిగానే చేసిండు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో kcr బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ఏ వస్తుంది, బీఆర్ఎస్ఏ వస్తుంది.
అంతేనా?
నోనికి గరీబోనికి సాతగాని వాళ్ళకి పింఛన్లు చేసిండు బిడ్డ, చేసిండు.
ఉమ్.
మరి పింఛన్లు చేసిండు, అది చేసినాడు kcr.
ఉమ్. ఉమ్.
మా kcr తండ్రి ఆయన వచ్చినాకనే మేము మంచిగా మంచిగా ఉన్నాం.
మంచిగా ఉన్నావు. ఇప్పుడు revanth reddy వచ్చినాక మంచిగా లేదా?
revanth reddy kcr ఇచ్చిందా ఇస్తున్నాడు. revanth reddy అని ఇస్తుండా?
అంతేనా?
kcr రావాలి.
ఉమ్.
ఈయన వచ్చినాక మాకేం ఫలితం ఏం లేదు,
నేను అన్ని చేస్తున్నా అంటుండుగా revanth reddy.
ఏది ఇయ్యలేదు మేడం, మాకు ఏది లేదు.
ఉమ్.
మాకు మాకు ఒక ఇల్లు లేదు, పింఛను లేవు.
ఇగో మహిళలకు ఫ్రీ బస్సు, నాలుగు వేల పింఛను, సన్న బియ్యము, రేషన్ కార్డు.
సన్న బియ్యం అయితే ఇస్తారు, ఇస్తారు అవి ఒకటి ఇస్తారు, తింటున్నాం.
ఆ. ఆ.
అరవై ఎన్ని మూడు నెలలు రెండు నెలలు అప్పుడు మూడు నెలలు ఇచ్చి ఇప్పుడు ఇదో నెల ఇస్తున్నారు, తింటున్నాం.
ఆ. ఆ.
అవి తినలేమన్నా కదా, ఒకటి ఇస్తారు.
ఉమ్.
కానీ ఏం ఉపయోగం ఉంది మేడం? అది మాకు ఏ ఉపయోగం లేదు. ఓ ఇల్లు లేదు, చిలక లేదు.
ఉమ్.
ఈ బజార్ బతం బాయిల నీళ్ళు మాది.
ఉమ్.
ఇక ఉన్నోనికే ఎక్కడెక్కడో లోపల లోపలనే తీస్తారు.
ఉమ్.
మాకేమి ఇస్తారు? ఏమి ఇస్తాడు ఆయన?
ఆయననేమో మహిళలను కోటీశ్వరులను చేస్తున్నా అంటుండు.
నువ్వు ఏం కోటీశ్వరం? ఇదే కోటీశ్వరులు. మేము అటల పడి తిరుగుతాం, కూర్చుంటున్నా కూర్చున్నా ఇంటికి వస్తున్నాం.
ఆ. ఆ.
పందు పని దొరికినా దొరికే దొరికినా ఇంటికి వస్తున్నా.
దొరుకుతలేదా అప్పటోలే పని?
కిరాయిలు పని పని అసలే దొరుకుతలేదు.
ఉమ్.
ఈయన గెలిచిన కాడ నుండి పనే లేదు ముఖ్యమంత్రి.
ఏం పని చేస్తావు నువ్వు?
ఈయన గెలిచాక ఉప్పర్ పని చేస్తాం, మాల పని చేసుకుని అటల పడి బతున్నాం.
మాల్ పని చేస్తాం,
ఏ
అంటే బిల్డింగ్లు కట్టుడు తక్కువైంది, మీకు దొరుకుతలేవు.
పని దొరుకుతలేదు.
దొరకలేదు.
ఉమ్.
ఈయన వచ్చిన కాడ నుండి అసలు పని లేదు, బాగా
అయితే ఉన్న పనులు మొత్తం అయినాయి.
ఉమ్.
బీఆర్ వాళ్ళు వచ్చిండ్రు.
ఏం చేసి బతకాలి మేము? ఇంట్లో కిరాయిలు కట్టుకొని బతకాలి మేము.
పింఛన్ రెండు వేలు ఇస్తుర్రా నాలుగు వేలు ఎత్తుర్రా?
మాకు పింఛన్ లేదు, ఏం లేదు.
ఏడ పింఛన్ కూడా లేదు,
మహిళా సంఘంలో పైసలు అవి లేవు. మహిళా మండలం పైసలు ఇస్తారు అన్నాడు, ఆడళ్ళకు రెండు వేల ఐదు వందలు అవి లేవు, ఏవి లేవు. ఒక ఫ్రీ లేదు మాకు.
అంటే revanth reddy పాలన మంచిగా లేదా?
kcr ఉన్నప్పుడే మంచి జరిగింది, మళ్ళీ ఇప్పుడు kcr రావాలి మాకు.
సరే అమ్మా, పని దొరుకుతలేదా అమ్మా?
సరే మేడం. దొరుకుతలేదు మేడం,
పని అస్సలు దొరకలేదు. అప్పుడు ఇంకా రెండు పదకొండు అయినా కూడా మేము పనికి వెళ్ళే వాళ్ళం.
ఎట్లయినా పనికి వెళ్ళి మేము కూలి తీసుకుంటాం మేడం.
ఎట్లా పోయి తెచ్చుకున్నా కూలి పిల్లలకు స్కూల్ ఫీజు కట్టుకునేది, రూమ్ రెంట్ కట్టుకున్న మగ మనిషిని కూడా కూర్చునేది సాకుతుంది.
ఇప్పుడు ఏది లేదు మాకు, అన్ని నరకం చూస్తున్నాం మేము.
ఇప్పుడు మగ మనిషి కూడా పనికి లేదు, ఆడి మనిషి కూడా లేదు,
ఈ పాలన కాంగ్రెస్ వచ్చి నుంచి దొరుకుతలేదా?
లేదు.
దొరుకుతలేదు మేడం,
అసలు మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఎట్లా బతకాలి, ఎక్కడ పోవాలని ఉంది ఇంకా.
మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానే నెలకు.
యా లేదు, మేము కూడా ఉన్నాం మహిళల సంఘంలో ఉన్నాము. యా ఇయ్యలేడు, రెండు వేలు ఇయ్యలేడు, రూపాయి కూడా ఇయ్యలేడు.
దొరుకుతలేదా పని అయితే?
పైన అయితే దొరకలేదు.
దొరుకుతలేదు మేడం.
నెలకి ఎన్ని రోజులు దొరుకుతుంది అందాదా ఇప్పుడు?
నెలలో ఒక వారం ఒక మూడు రోజులు దొరికితే చాలు, కిరాయిలన్నీ వెళ్తున్నాయి అనుకుంటున్నాం.
నెలలో ఒక రోజు దొరికితే కూడా కష్టము మాకు,
ఇక్కడ నుంచి
నెలలో మూడు రోజులు కూడా దొరుకుతలేదా?
దొరకలేదు.
దొరుకుతలేదు మేడం.
అయ్యో.
వారంలో ఒక కూలి దొరికితే కష్టం ఉంది, వారంలో ఒక కూలి దొరికితే కష్టం ఉంది. ఇంత భూమి ఉన్న వాళ్ళకి ఇంత రైతు బంధు అవి ఇవి వేస్తుండే. ఈయనైతే సంవత్సరంలో ఒకసారి వేస్తున్నాడు,
మాకు లేని వాళ్ళ కాడ ఏడుస్తున్నాయి ఏడుస్తున్నాం.
వేస్తలేడా చక్కగా?
వేస్తా లేస్తనే లేడు.
ఇక్కడ ఎవరు వస్తారని? జూబ్లీహిల్స్ గోపినాథ్ గోపినాథే వస్తుందా?
ఇక్కడ గోపి గోపీనాథ్ గోపీనాథే వస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఎట్లుంది మీకు ఆటోలో ఎట్లున్నది?
ఆటోలలో చాలా దారుణంగా ఉంది.
ఈ ఫ్రీ బస్ పెట్టి తక్లీఫ్ అయింది.
ఫ్రీ బస్ పెట్టి మాకు అసలు దినదినాభివృద్ధి అన్నాడు, ఏదో దినదిన గండమో నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా ఉంది. ఆటోలకైతే ఆ ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి చాలా దారుణంగా ఉంది. మళ్ళీ గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మాకు ఫిఫ్టీన్ థౌజండ్ అని ఆటో సంక్షేమ కమిటీ అని చేస్తామని చెప్పారు.
సబ్సిడీలు.
సబ్సిడీలు, మాకు ఇన్సూరెన్స్ మాఫీ ఉండే, ట్యాక్స్ మాఫీ ఉండే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మాకు అన్ని దరిద్రమే. ఏది అసలు రోజు ఐదు వందలు కూడా సంపాదించట్లేదు రోజు. మరీ దారుణంగా ఉంది మా కుటుంబాల ఆటో డ్రైవర్లకు కానీ.
మళ్ళీ ఎవరు వస్తారంటారు
మళ్ళీ నెక్స్ట్ టైం అయితే kcr సారే రావాలి. ఇక్కడ కూడా kcr ఈ బీఆర్ఎస్ఏ గెలవాలి జూబ్లీహిల్స్లో కూడా.
జూబ్లీహిల్స్ ఉన్నా?
ఈరోజు నమస్తే, మొహమ్మద్ నసీర్,
నమస్తే అన్న, ఏం పేరే, ఎక్కడుంటారు?
సుల్తాన్ నగర్, సుల్తాన్ నగర్లో ఉంటారు.
సుల్తాన్ నగర్. ఇప్పుడు ఎవరు వస్తారంటారు ఇక్కడ జూబ్లీహిల్స్ లో?
ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందమ్మా, బీఆర్ఎస్ వస్తుంది.
బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ ఎందుకు బీఆర్ఎస్ వస్తుంది అంటే ఇప్పుడు మన revanth reddy సాబు వాగ్దానాలు ఇచ్చారు, చాలా వాగ్దానాలు ఇచ్చారు.
ఎందుకు బీఆర్ఎస్ వస్తుంది?
అది ఒక్కడు కూడా దానికి సరిగ్గా దిద్దలేదు. ఖాళీ బస్సు ఫ్రీ తప్ప అది కూడా ఫెయిల్ అయిపోయింది, అది కూడా ఫెయిల్ అయిపోయింది. తులం బంగారం అన్నాడు, అది కూడా వెళ్ళిపోయింది. మన పెన్షన్ అన్నాడు, మా అసలు ముసళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు, ఒక్క పెన్షన్ కూడా రాలేదు, ఇప్పుడు దాకా రాలేదు. ప్రతి ఒక్క జాగాలో ఇప్పుడు ఊర్లలో కూడా మొత్తుకుంటుర్రు, రైతు బంధు కానీ, ఆడపిల్లల షాదీ ముబారక్ కానీ, ఏది కానీ ఏది వాగ్దానం సరిగా కాంగ్రెస్ పార్టీలో పాటించట్లేదు.
కానీ నేను మంచిగా చేసిన జూబ్లీహిల్స్ టికెట్ మాదా ఈసారి అంటురు కదా నీ కాంగ్రెస్ వాళ్ళు, ఏం చెప్తారు?
ఓకే ఓకే దా వాళ్ళ అది వాళ్ళకి వాళ్ళ స్థాయికి ఇడిచిపెడుతున్నాం మనము.
ఇప్పుడు ఈడ గెల్ బీఆర్ఎస్ గెలిచే కారణం ఏంటంటే ఇప్పుడు గ్రేటర్లో మొత్తం మనము గత ఎలక్షన్లో చూస్తే ఇరవై నాలుగు కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఒక కాంగ్రెస్ మన ఎంఐఎంకి ఇడిచిపెట్టి ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో గెలిచింది బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్ జెండానే ఎగిరింది.
అవు అవు
ఇప్పుడు రాబోయేది కూడా బీఆర్ఎస్ జెండానే. బీఆర్ఎస్ జెండా ఎందుకు వస్తుంది అంటే అమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్క గుండెల్లో ఒక స్థానం చేసి పెట్టిండు kcr సాబ్. kcr సాబ్ అంటే ఒక నేషనల్ లెవెల్గా ఒక మన తెలంగాణ తెలంగాణ కాదు మొత్తం మొత్తం ఈ దేశం దేశం మొత్తం kcr వైపే చూస్తున్నాం.
దేశం మొత్తం
మాకు
బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ కన్ఫామ్ బీఆర్ఎస్.
గోపీనాథ్ గారు ఎట్లా చేసిండ్రు మీకు అభివృద్ధి కానీ?
ఆయన ఉన్నప్పుడు మాకు చాలా మంచిగా ఉండే అమ్మ, ఇప్పుడు చాలా బాధాకరము. ఆయన చనిపోయినందుకు ఈ ఎలక్షన్ జరుగుతుందని చాలా బాధాకరం అమ్మ మాకు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లున్నదమ్మా?
ఏమీ లేదు.
అన్ని చేస్తున్నామని అంటుండ్రు కదా.
ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు. పింఛన్ గట్ట ఆపేశారు నా పింఛను.
అయ్యో, ఎందుకు అట్లా?
ఏమి ఎంత చేత అర్థమలేదు. మూడు నెలలకు చుట్టూ వేస్తున్నాడు, మూడు నెలలు వేస్తున్నాడు.
మూడు నెలలకు ఒకసారి వేస్తుండ్రా పింఛన్?
ఆగ జనవరిలో రావాలి, జనవరిలో ఒక నెల వచ్చింది, మళ్ళీ ఆగస్టులో వేసాడు.
దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ పాలన మంచిగుండేనా, కాంగ్రెస్ పాలన మంచిగున్నదా?
కాంగ్రెస్ వస్తే బాగాలేదు, బిఎస్ఎన్ వాళ్ళదే బాగుంది.
బీఆర్ఎస్ బాగుందా? అంటే దీన్ని బట్టి ఇక్కడ ఎవరు వస్తారు మళ్ళీ ఇప్పుడు?
మళ్ళీ వస్తే ఈయనే రావాలి అనుకుంటున్నాం.
ఎవరు బీఆర్ఎస్? ఆమెకి ఇచ్చిర్రు కదా వాళ్ళు, ఆమెకి ఇచ్చిర్రు కదా టికెట్, వస్తుందంటారా?
ఏమో వస్తుంది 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 అని అనుకుంటున్నాం.
జనాలు ఏమంటుండ్రు, వస్తుందంటుర్రా? మంచిగా చేసిర్రా అభివృద్ధి పనులు?
అన్నీ బాగానే చేశారు. అప్పుడు అయితే కొంచెం బాగానే వచ్చేది నాకు, నెల నెల జీతం వచ్చేది పింఛని.
పింఛని ఇప్పుడు నాలుగు వేలు పోయి నాలుగు వేలు కూడా ఇవ్వకుండా రెండు వేలు కూడా ఇస్తలేరా?
ఇప్పుడు అసలు వస్తలేదు. నా రెండు వేలు కట్టిస్తలేదు, ఇస్తలేదు. నా అడిగాను మా మండల ఆఫీస్ కంటే నాలుగు బట్టలు వెళ్ళొచ్చాను.
మరి అడగలేదా ఎవరిని?
నాలుగు బట్టలు వెళ్ళినా సమాధానం లేదు. మీ బ్యాంక్ కాడికి వెళ్తే బ్యాంక్ కార్డు ఆగస్టులో పడ్డాయి నాకు మూడు ఒక నెలది అంతే. మరి కన్నా మూడు నెలలు కన్నా నెలలో ఎక్కడ పడేస్తారు? అది ఇల్లు నేను ఇరవై ఏళ్ళు అయింది, నేను ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇల్లు పెట్టుకుని, ఇప్పుడు ఒక ఇల్లు రాలేదు.
అంటే మూడు నెలలకు ఒక్కసారి కూడా ఇవ్వట్లే.
అది రా పెట్టాము, చాలా చుట్లు పెట్టాము, ఒక్కటి రాలేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో పెట్టలే,
పెట్టి పెట్టి చాలా ఆరు నెలలు వచ్చేప్పుడు ఏడు వేలు కట్టవలసి వస్తుంది ఒక్కదాన్ని.
ఇప్పుడు కిరాయికే ఉంటారా?
అది కట్టబడాలి, దాన్ని కట్టాలి. అది మొగుడు లేడు, మొగుడు పింఛనే వస్తలేదు.
వస్తలేదా? ఎన్ని రోజులే కట్ చేసి?
వస్త వస్తారు కట్ చేసేటప్పుడు ఆగస్టులో వేసాడు, మళ్ళీ ఇప్పుడు రాలేదు.
ఎందుకు అట్లా రెగ్యులర్గా వేయట్లేదా?
ఏం వేస్తలేదు వేస్తలేదు. కావాలంటే నాకు ఎక్కమంటే ఉంది, కావాలంటే చూసుకోండి.
అయ్యో, మరి ఎట్లా వితంతు పింఛన్ రాకపోతే ఎట్లా?
అది ఏమో ఎంతసేపు బ్యాంక్ కాడికి వెళ్తే మీరు అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్తే బ్యాంక్ కాడికి వెళ్తే ఆగస్టులో పడ్డాయి అంతే, మళ్ళీ రాలేదు. ఈ నెల వేస్తామన్నారు, ఇప్పుడు ఎప్పటికి వేస్తాడో తెలదు.
ఇప్పుడు ఎవరు వస్తారు? kcr వస్తాడా?
kcr వస్తేనే మంచిగా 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 చేసిండు.
kcr వస్తేనే మంచిగా? ఎందుకు kcr వస్తే మంచిగా?
నిన్న పోయిన పెళ్ళికి మేము పెట్టుకోలే కానీ డబల్ బెడ్రూమ్లు ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి.
మంచిగా చేసిండా?
నిన్న పోయిన బిడ్డ పెళ్ళికి మా ఇంటి పక్క ఆమె అక్కడనే పోయింది. ఆమెకి ఇల్లు ఉంది, ఊళ్ళు ఉంది, ఈడుంది, ఇల్లు వచ్చింది.
వచ్చిందా?
మాకేం లేదు, కిరాయికి ఉన్నాం.
పెట్టుకోలేదా మీరు అప్లికేషన్?
పెట్టుకోలేదు, పెట్టినాము పెట్టినాం, మాకు రాలే బిడ్డ.
మరి పెట్టుకోవాలి కదా.
పెట్టినాం, ఇద్దరు కోడాన్లు పెట్టిర్రు, నేను పెట్టలే నేను పెట్టలే కానీ నాకు కోడాన్లు పెట్టుకురు కానీ రాలే.
ఇక ఏమన్నా చిన్నగా ఏదన్నా ఆస్తున్నట్టు చూపెట్టినా రాదన్నట్టు అట్లా రాదట కదా.
ఏం లేదు బిడ్డ, ఏం లేదు చూడు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళలో పెట్టుకుర్రా?
ఇందిరమ్మ ఇంట్లో పెట్టిన పెట్టిన నేను ఆ కార్కే ఇస్తాను.
ఇప్పుడు ఎవరికేస్తారు ఓటీడా?
నేను ఆ కార్కే ఇస్తాను, కార్కే ఇస్తా, కార్కే ఇస్తా.
కార్కే వేస్తావా? అంతేనా? సరే అమ్మా. అన్న నమస్తే.
నమస్తే అమ్మా, నా పేరు దస్తగిరమ్మ.
ఏం పేరు? దస్తగిరా. ఎవరు వస్తారంటారు జూబ్లీహిల్స్?
ఇక్కడ గోపీనాథ్ సార్ వస్తాడమ్మా.
సునీతమ్మకి ఇచ్చిండ్రు కదా,
ఇప్పుడు సునీత మేడంకి ఇచ్చారు. గోపీనాథ్ చనిపోయిన వల్ల వస్తారు, గ్యారంటీకి వస్తారు.
వస్తారంటారా? పనులు చేసిర్రా ఏమన్నా మీకు?
చాలా మంచి పనులు చేసిండు.
మీరు ఎక్కడ ఉంటారు?
గరీబ్ మాది హేమావతి నగర్ అమ్మ, ఎర్రగడ్డ డివిజన్ మాది.
ఎర్రగడ్డ డివిజన్.
అవును అవును,
అక్కడికేలా? అక్కడ నుంచి అక్కడ కూడా మంచి పేరే ఉందా?
అక్కడ కూడా మంచి పేరు ఉంది గోపన్నకు. ఆయన చేసిన అభివృద్ధి, మన చిన్న ఏదైనా పనులున్నా మనం చెప్పగానే వచ్చేటోడు, సాల్వ్ చేసేటోడు, చాలా హెల్పింగ్ నేచర్ ఆ ఎమ్మెల్యే, మంచి వ్యక్తి. ఇప్పుడు వాళ్ళ భార్యకి ఇచ్చిన వాళ్ళ భార్యకు వస్తుందని.
కానీ కాంగ్రెస్ వస్తుంది అంటుర్రు, ఏం చెప్తారు?
అమ్మ ఎవరి అభిమానం వాళ్ళదమ్మా. ఇక్కడైతే చేసిన పనులు ఏం లేదు కాంగ్రెస్ పదిహేను సంవత్సరాల నుంచి. ఇక్కడ గోపన్నే అందరికీ, గరీబుళ్ళకి కానీ ఎవరికైనా కానీ, ముస్లిమ్స్ వాళ్ళకి కానీ క్రిస్టియన్స్ వాళ్ళకి కానీ, ఏ పండుగ వచ్చినా ఆ పండుగ వాళ్ళ కానుకలు లాంటి అన్న ఎన్నో సేవలు చేస్తున్నాడు అందరికీ.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన? ఎట్లున్నది?
ఈ కాంగ్రెస్ పార్టీ ఏముందమ్మా, ఈ రెండు సంవత్సరాలు అయింది ఏమీ లేదు. ఏదో అది ఫ్రీ అంటారు, ఇది ఫ్రీ అంటారు, ఎవరికి ఫ్రీ లేదు ఇక్కడైతే. మాకు ఏం చేసినా గోపి అన్న టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి ఉంది ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ ఏ అభివృద్ధి కాలే.
మంచిగా చేసిర్రు అయితే గోపన్న?
కేటీఆర్ గోపన్న మంచిగా చేసిండు, కేటీఆర్ kcr కూడా మంచి పనులు చేసిండు మాకు.
అంటే మళ్ళా బీఆర్ఎస్ వస్తుంది అంటారు ఇక్కడ.
బీఆర్ఎస్ వస్తుంది పక్క హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ.
ఆర్తి ఇక్కడనే కార్మిక్ నగర్లో.
ఆర్తి ఎక్కడ ఉంటారు? కార్మిక్ నగరా? ఇది యూసు అది జూబ్లీహిల్స్ కిందకే వస్తుంది కదా.
అవును, జూబ్లీహిల్స్ కింద.
ఇప్పుడు గోపినాథ్ గారు చనిపోయిన తర్వాత అలా భార్యకి ఇచ్చిర్రు కదా టికెట్.
అవును,
ఇప్పుడు ఎవరు వస్తారు ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లల్లా?
ఎవరు వస్తారో మేము వేసేది అయితే kcr వేస్తాం.
kcr కే వేస్తారా? మరి kcr కేస్తే సునీతమ్మనే వస్తుంది కదా.
మళ్ళీ రాని మంచిదే కదా.
అంతేనా? మరి కాంగ్రెస్ పాలన మంచిగా లేదా?
గోపీనాథ్ సార్ చేసేటోళ్ళు మంచిగా లేదా అంటే మాకు నచ్చింది గోపీనాథ్ సారే.
మంచిగా బీఆర్ఎస్ పాలన గోపినాథ్ సార్ అభివృద్ధి మంచిగా చేసిండ్రా?
మంచిగానే చేసిండ్రు అన్ని.
మంచిగానే చేసిండ్రు. అంత అరుచుకునేదా జనాల దగ్గరికి కష్టాలు సుఖాలు అన్ని తిరిగేదా?
మంచిగా ఎప్పుడు మీటింగ్ అయ్యేదే కదా మేడం ఇక్కడ.
నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే, చెప్పండి. నా పేరు చోటు, Rahmat Nagar division.
ఎక్కడుంటారన్న? Rahmat నగరా. ఎవరు వస్తారన్న బై ఎలక్షన్ లో?
Hundred percent Maganti Sunitha గారు వస్తారు.
సునీత గారు వస్తారా? నవీన్ యాదవ్కి ఇచ్చిర్రు కదా టికెట్.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తా, నవీన్ యాదవ్ అంటే కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ నుంచి ఉన్నాడు కాబట్టి ఓడిపోతాడు ఖచ్చితంగా.
అంతేనా? ఎందుకు కాంగ్రెస్ లో ఓడిపోతుంది?
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రజల్లో ఏమైపోయిందంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చింది.
కానీ అధికారంలో అది ఉంది కదా అని అంటారు కదా.
అధికారంలో ఉంటే మీకు ఇప్పుడు సిటీలో అధికారం ఉంది కదా, ఏం పనులు అయినాయి? జూబ్లీహిల్స్లో ఇవాళ పనులు జరుగుతున్నాయి. ఎందుకు? బై ఎలక్షన్స్ కాబట్టి ఇవాళ పనులు జరుగుతున్నాయి. మళ్ళీ తెలంగాణలో ఎందుకు జరుగుతలే పనులు?
ఆవ్.
ఏమైనా అంటే revanth reddy ఏమంటుండు, నన్ను కోసుకొని తినండి, బడ్జెట్ లేదు, లంకే బిందెలు ఏమేమో అన్నాడు. ఏడోనే మళ్ళీ లంకే బిందెలు దొరికినాయా?
మరి ఇప్పుడు జూబ్లీహిల్స్కి ఎట్లా వచ్చినాయి లంకె బిందెలు? మరి వాళ్ళ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి జూబ్లీహిల్స్లో? తెలంగాణ రాష్ట్రంలో జరుగుతలే, జూబ్లీహిల్స్లో జరుగుతున్నాయి. దేనివల్ల? బై ఎలక్షన్ వల్ల. అది దీంట్లోనే అర్థమైపోతుంది పబ్లిక్. అంటే ఖజానా ఉంది కానీ ఏంటంటే
కావాల్సుకొని అది చేస్తారు.
మూటలు ఏడిపోతున్నాయి, ఢిల్లీకి పంపిస్తుండు. ఇక్కడ ఏంది గల్లీ పార్టీ కావాలి ప్రజలకి. ఇప్పుడు ఢిల్లీ పార్టీది గాలి లేదన్నా, ఏదైనా గాలి ఉందంటే కారు గాలి, అర్థమైందా? తెలంగాణలో నడిచేది తెలంగాణ గాలి. అందుకే ఢిల్లీలో నుంచి గల్లీ దాకా వచ్చి రాజ్యం చేస్తామంటే ఏడైతుంది? కాదు కదా.
అన్ని చేస్తున్నాం మేము డెవలప్.
ఏం చేసిరమ్మా నాకు ఒకటి చెప్పండి. బస్ బస్ ఫ్రీ అన్నాడు, అది చేసిండు. ఏమైంది? ఆడవాళ్ళు కొట్టుకుంటారు, కొట్టుకుంటారు కదా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకుంటారు. ఇంకేం చేసిండు? గ్యాస్ సిలిండర్ అన్నాడు, గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రాలే. kcr పెట్టింది ఏంది? షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పెట్టిండు, అదే వస్తుంది. తులం బంగారం అన్నాడు, వచ్చిందా? స్కూటీ బైక్లు వచ్చినాయా? రైతు బంధు అయిపోయింది. ఆయన అప్పుడే చెప్పిండు మహానుభావుడు ఏమని, కరెంట్ కట్, రైతు బంధు కట్, అన్ని కట్ అన్నాడు. అదే జరుగుతుంది ఇప్పుడు ఇవాళ తెలంగాణలో.
గోపీనాథ్ గారు ఎట్లా చేసిండ్రు జూబ్లీ హిల్స్ డివిజన్?
నేను చెప్పుడు కాదండి, మీరు జనాల్లో మీరు డైరెక్ట్ పోయి అడిగితే చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఈ గ్రౌండ్ ఒకటి, ఈ గ్రౌండ్ ఏంటంటే ఒకప్పుడు భవిష్యత్తులో ఫ్యూచర్ ముందు అప్పుడు గతంలో ఏముండే అంటే మొత్తం క్వారీ ఉండేది. దీన్ని కబ్జా చేద్దామనేసి అనుకోరు కాంగ్రెస్ వాళ్ళు. అయితే అప్పుడు ఏం చేసిండు నా గోపన్న, ఒక పిల్లలకి ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ ఆడడానికి ఒక గ్రౌండ్ ఉండాలి, వాకింగ్ చేయడానికి అనేసి గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈడ ఈ గ్రౌండ్లో ఈద్గా నమాజ్ అవుతుంది, క్రిస్మస్ ప్రోగ్రామ్ అవుతుంది, బతుకమ్మ ప్రోగ్రామ్ అవుతుంది, ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసిపోయింది పెద్ద మనిషి. అందుకే ఈ గ్రౌండ్కి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా కానీ మాగంటి గోపీనాథ్ గారిని ఎవరైనా కానీ గుర్తు చేసుకోవాల్సిందే తెలంగాణలో. అది యావత్ తెలంగాణలో జరగదు బతుకమ్మ కానీ రంజాన్ కానీ క్రిస్మస్ కానీ ఈ గ్రౌండ్లో జరుగుతుంది.
ఏం పేరు?
నాగేందర్.
నాగేంద్ర, ఎక్కడుంటావు?
శ్రీరామ్ నగర్.
శ్రీరామ్ నగర్ జూబ్లీహిల్స్ కిందకేనా?
జూబ్లీహిల్స్.
ఎట్లుంది ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎవరు వస్తారని అంటారు?
సునీతమ్మ, మాగంటి గోపినాథ్ భార్య వస్తుంది.
ఆమెనే వస్తారా? ఎందుకు వస్తారు అంటే మోగంటి మాగంటి గోపినాథ్ మంచిగా చేసిండ్రా?
మాగంటి గోపినాథ్ మంచిగా చేసి బట్టికే కదా.
ఎట్లుండే kcr పాలన? ఎట్లున్నది?
kcr kcr పాలన మంచిగా ఉండేది. రైతు బంధు ఇచ్చినాడు, రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు పెంచింది. మరి మన సీఎం revanth reddy గారు రెండు వేలు ఐదు వందలు ఇస్తాడు, అది
నాలుగు వేలు ఇస్తా అన్నారు, పింఛను ఇస్తలేరా?
నేను అరవై ఐదు సంవత్సరాలు అది లేదు. ఇంకోటి ఆరు గ్యారెంటీలు అంటే మోసము, ఆదివారం సెలవు అన్నమాట. అంతే, ఆదివారం సెలవు అంతే,
అంతేనా? ఆరు గ్యారెంటీలు ఆదివారం సెలవు,
ఆదివారం సెలవు, అందుకే ఆరు గ్యారెంటీలు అన్నాడు ఆయన. ఇప్పుడు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, ఇచ్చిండా? విద్యుత్ ఛార్జీలు పెంచిండు, జీరో బ్యాలెన్స్ అన్నాడు, విద్యుత్ ఛార్జీలు పెంచిండు. తక్కువ చేస్తే వాళ్ళంతా వాళ్ళు కట్టుకుంటారు కదమ్మా. బస్ ఛార్జీలు పెంచిండు, అన్నీ పెంచే. మరి మాగంటి గోపినాథ్ టీఆర్ఎస్ ఏం చేసిండు? రైతు బంధు ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు. నా బిడ్డ కళ్యాణ లక్ష్మి టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇరవై రెండు నెలలు అయింది ఆయనకి.
ఆ,
డిసెంబర్ తొమ్మిది తారీఖు వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది.
దా ఆ, ఉమ్.
ఏమి ఇచ్చిండని ఏమి చేయలేదు కదా.
తులం బంగారం ఇస్తా అన్నాడుగా.
తులం బంగారం లక్ష ముప్పై వేలు అయింది, ఏడికెళ్ళి ఇస్తాడు?
ఆ, అంతేనా?
ఇంకా ఈ లక్ష రూపాయలు నా బిడ్డ kcr ప్రభుత్వంలో నా బిడ్డ పెళ్లికి డెబ్బై ఐదు వేలు అప్పటికప్పుడు వచ్చింది వచ్చింది.
ఉమ్. కళ్యాణ లక్ష్మి వచ్చిందా? ఉమ్.
మరి ఈయన ఏడికెళ్ళి ఇస్తాడు?
నేను అంత మంచిగా చేస్తున్నా అంటుండు కానీ ఈయనే revanth reddy ఏం చేస్తలేడా?
ఎవరు ఏం చేస్తున్నాడు?
ఎవరు వస్తారు జూబ్లీహిల్స్ లో ఇప్పుడు? ఎవరు వస్తారు మళ్ళా?
సునీత మాగంటి గోపినాథ్ వస్తారు.
అంతేనా?
ఫస్ట్ ఈ ఈ మొత్తం కాన్స్టిట్యూషన్ నుంచి ఇది రెడ్డి సాబ్ నిలబెట్టింది, బీజేఆర్ నిలబెట్టిండు ఫస్ట్ స్టార్టింగ్లో.
ఉమ్. ఉమ్. ఆ.
బీజేఆర్ ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి శేర్లింగంపల్లి వరకు బి జనార్దన్ రెడ్డి దీన్ని నిలబెట్టి బస్సులు నిలబెట్టిండంటే బీజేఆర్
ఉమ్. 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 పీజేఆర్ లోకల్ కాదంటాడు నవీన్ యాదవ్.
పీజేఆర్ జ జనార్దన్ రెడ్డి సాబ్.
ఉమ్. ఉమ్.
అప్పుడు స్టార్టింగ్లో నీళ్లు లేవు, కరెంట్ లేవు, జనార్దన్ రెడ్డి నిలబెట్టిండు బస్సులన్నీ నిలబెట్టి.
ఉమ్. ఉమ్.
తర్వాత టీడీపీ నుంచి గోపినాథ్ అన్న గెలిచిండు, మంచి చేసినట్టుగా గెలిచిండు.
ఉమ్.
మరి ఇప్పుడు క్రికెట్ ఆడతాము, మ్యాచ్ ఉంటుంది, ఎవరు గెలుస్తారంటే ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది, అంతేకాని ఇదేంది
ఉమ్. ఉమ్. ఆ. ఇప్పుడు బీఆర్ఎస్ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా అంటున్నా.
టీఆర్ఎస్ రావాలి. ఇప్పుడు టీఆర్ఎస్ వస్తేనే మన మన ఇప్పుడు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామంటే మనం ఇక అర్థం చేసుకోండి. మరి మన తెలంగాణ మనకు వస్తేనే మన భవిష్యత్తు మనకు మంచిగా.
ఉమ్. కా- ఇప్పుడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు కదా మరి.
ఇక వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పుకుంటారు, మన మాటలు మనం చెప్పుకుంటాం. కానీ మనకు గట్టి టీఆర్ఎస్ఏ మంచిగా చేసిరమ్మా.
ఉమ్. బీఆర్ఎస్ మంచిగానా? ఉమ్.
ఉన్నమాటకేంది, అరవై సంవత్సరాలు ఉంది, కన్ను లేదు, కన్ను పోయింది.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
మరి ఒక పెన్షన్ అన్న
ఉమ్. ఇప్పుడు రెండు వేలు వస్తుందా నాలుగు వేల?
ఒక్క రూపాయి లేదు, నాలుగు పైసలు లేవు, ఏడికెళ్ళి ఇస్తారు?
అంతేనా?
అంతే. మరి ప్రభుత్వము అంటే నమ్మకము, పిల్లల నమ్మకం ఏమైందంటే మహిళ అందరి ప్రతి ప్రతి ఒక్కరికి నమ్మకం ఏమైందంటే నమ్మకం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆరు గ్యారంటీలు ఇస్తాడని చెప్పేసి వాళ్ళు గెలిచినారు, కానీ వాళ్ళు ఏం చేయలేదమ్మా.
ఏది? ఉమ్. ఉమ్.
ఉన్నమాటకేంది,
ఆరు గ్యారంటీల వల్లనే గెలిచిరాళ్ళు,
ఆరు గ్యారంటీ వల్ల గెలిచినారు, మోసం చేసి.
మోసం చేసిరా అయితే. నమస్తే అమ్మా, ఏం పేరు?
నమస్తే అమ్మా. శాంతమ్మా.
శాంతమ్మనా? మంచిగుందా పానం ఆరోగ్యం?
బాగుంది అమ్మా.
పింఛన్ రెండు వేలు వస్తుందా నాలుగు వేల?
ఏ నాలుగు వేలు ఎక్కడమ్మా, రెండు వేలే.
రెండు వేలేనా? ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా revanth reddy, ఇయ్యలేదా?
ఏమో ఇయ్యలేదమ్మా మాకు. మా సారే మాకు రెండు వేలు ఇక నాలుగు ఐదు ఆరు సంవత్సరం నుంచి వస్తున్నాయి నాకు.
ఏ సారు?
KCR sir.
KCR సారా? జూబ్లీహిల్స్ ఎవరికి వెళ్తారు ఇప్పుడు?
మా సునీతమ్మనే వస్తుంది.
సునీత మేడమే వస్తుందా? గోపీనాథ్ మంచిగా చేసిండ్రా పని?
చాలా మంచిగా అమ్మా, చాలా నాకు ఇల్లు కూడా వచ్చిందమ్మా.
ఉమ్. వచ్చిందా? ఉమ్.
వాళ్ళు చచ్చిపోయినరమ్మా, ఏం చేయలేదు. చాలా మంచోళ్ళకే దేవుడు తీసుకోపోతారు.
ఉమ్. బాధ అనిపిస్తుందా?
ఏం చేస్తారు, బాధ చాలా బాధ.
ఇంకా ఆ.
ఎవరికి ఎవరు అవుతారమ్మా, అన్న తమ్ముడు అవుతారా? నాకు ఇల్లు కూడా ఇచ్చిండ్రు వాళ్ళే.
ఉమ్. kcr అప్పుడా? మా గోపీనాథ్ ఉన్నప్పుడు. ఉమ్.
వచ్చింది కదా డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
వచ్చిందా? ఉమ్.
నెల నెలకు రెండు వేలు పింఛన్ వస్తుంది, బియ్యం కూడా వస్తాయి అమ్మా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఇవన్నీ ఏమి ఇయ్యలేరా మీకు?
ఏమి ఇవ్వలేదమ్మా. లే,
కాంగ్రెస్ పాలన వచ్చిన నుంచి ఎట్లుంది? ఇరవై రెండు నెలల పాలన.
మాకైతే ఏం అర్థం అవుతలేదమ్మా. మా సారే మంచిది.
మీ సారే మంచిగానా? అర్థమైతలేదంటే ఎట్లా?
ఎట్లా నాలుగేళ్ళు అన్నారు, నాలుగేళ్ళు ఎక్కడ వస్తున్నాయమ్మా పింఛను వస్తలేవు. అవే రెండు వేలు మా సార్ వేసి kcr సారే పైసలు తీసుకుంటున్నాను ఇక అంతే.
ఇప్పుడు బై ఎలక్షన్లల్లో మళ్ళా గోపీనాథ్ సార్ వాళ్ళ మేడమే వస్తారా?
నాకైతే నమ్మకం ఉంది అమ్మా, వాళ్ళే వస్తారు.
వస్తారా? ఓకే, thank you అమ్మా.
Thanks.
మాట్లాడతావా అమ్మా? నమస్తే బాబు, ఏం పేరు?
నమస్తే, నా పేరు గోపాల్ స్వామి, నేను ఇసుపుగూడలో ఉంటా. ఎందుకంటే kcr పథకాలు చాలా చేసిండు గరీబోళ్లకు అన్నీ, మన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇంకా శ్రీమంతం కిట్టు, పింఛను, రైతు బంధు, ఇంకా దళిత బంధు అన్నీ ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, అన్నీ ఆదుకున్నాడు, చాలా మంచిగా చేసిండు. revanth reddy గారు ఆరు గ్యారంటీలు చెప్పిండు, ఏ గ్యారంటీలు ఇవ్వలేదు అన్నీ. ఇంకా రెండేళ్ళు అయిపోయింది కానీ ఇంకా ఇప్పటిదాకా ఏం లేదు. ఫ్రీ బస్ పెట్టిండు, కొంతమందికి జీరో కరెంట్ చేసిండు, కొంతమందికి ఐదు వందల సిలిండర్ చేసిండు, కానీ మిగతా ఏం చేయలేదు. అందుకే అందరు పబ్లిక్ కోరేది ఏంటంటే kcr వస్తే మళ్ళా అన్ని పథకాలు వస్తాయి. ఆయన మంచి పథకాలు, ఆలోచన, గరీబుల గురించి చాలా ఆలోచిస్తాడు అతను. అతనికే మేము ఓటేస్తాం.
మాగంటి గోపీనాథ్ వాళ్ళ
మాగంటి సునీత గారికి ఓటేసి మేము చాలా మెజారిటీ తోటి గెలిపించుకుంటాము.
జూబ్లీహిల్స్ లో ఇప్పుడు బీఆర్ఎస్ వస్తుందంట్రా?
పక్కా వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది. మేము శ్రమపడి సునీత గారికి గెలిపించుకుంటాము. మా గోపన్న ఎట్లా ఉండేనో ఆయన కన్నా ఎక్కువ చేసి ఎక్కువ మెజారిటీ తోటి గెలిపించుకుంటాం.
అంతేనా?
ఎందుకంటే మా గోపన్న చాలా హెల్ప్ చేసిండు జూబ్లీహిల్స్లో, అందరికి ఆదుకున్నాడు. హూ అంటే వస్తాన్నా అని రాత్రి పగలు ఫోన్ చేసినా ఆన్సర్ ఇస్తుండే, వస్తుండే, అరుచుకుంటుండే ఏమైంది ఏం సంగతి అని. అందుకే మేము మా అన్న అభిమానంతో ఆమె భార్యకు తప్పకుండా ఎక్కువ మెజారిటీ తోటి గెలిపించుకొని నిలబెట్టుకుంటాము. కార్యకర్త గట్టిగా నిలబడి ఆమెకు సునీత గారికి మెజార్టీ తోటి గెలిపించుకుంటాం. స్థానికలం మేము ఇక్కడ తప్పకుండా గెలిపించుకుంటాము.
ఎక్కడుంటారు ఇక్కడ?
ఇక్కడనే బోరబండ
బోరబండ ఉంటారా? ఎవరు వస్తారు ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో?
ఇక బీఆర్ఎస్ kcr రావాలి.
kcr రావాలనా? ఎందుకే kcr రావాలని ఎందుకు అనుకుంటారు?
ఆయన ఉంటే పరిపాలన మంచిగా ఉంది.
పరిపాలన మంచిది. ఏమైంది కాంగ్రెస్ పాలనకి? ఏమైంది?
కాంగ్రెస్ పాలనలో మొత్తం పడిపోయింది. మరి
పడిపోయిందా? ఏం పని చేస్తావు నువ్వు?
మేము హెల్పర్
హెల్పరింగ్ మంచిగా లేదా?
లేదు, ఆ పని ఏది లేదమ్మా.
అన్ని ఎత్తునంటుడు గారు revanth reddy.
ఆ మహిళ ఇంట్లో మహిళకు రెండు వేలు వేస్తాడు, రెండు వేలు లేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఫ్రీ లేదు. ఆ రేషన్ బియ్యం ఒకటి ఇస్తుడు, అవి ఇస్తున్నా అంటే మేము బయట కూడా కొనుక్కొని తినవచ్చు, పళ్ళు నడుస్తాయి నడుస్తాయి.
పనులు నడుస్తాయి. అవు
అవి ఇస్తున్నా, అవి ఒకటి తింటున్నాం అంతే. అది ఒకటే తప్ప ఇక మిగతా ఏది లేదు. డబల్ బెడ్రూమ్ అన్న డబల్ బెడ్రూమ్ కూడా రాలేదు. అది ఏడ ఎవరికి ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, లేని వాళ్ళకి ఏం చేస్తాం మేము?
ఇస్తున్నట్టు కదా ఇందిరమ్మ ఇండ్లు.
ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకి అందరు పక్కకు దొబ్బేసి అంతే.
ఆ వచ్చిన వాళ్ళకన్నా బిల్లులు ఫంక్షన్ అవుతున్నాయి అట్నా?
మరి అదైతే తెలియదు మేడం, మేమైతే కనుక్కోలేదు. అది ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ మూడు నాలుగు ఐదు లక్షలు వాళ్ళే పెట్టుకొని మళ్ళీ అలా ఖర్చు పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. అలా ఉన్నది పరిస్థితి.
ఎవరు వస్తారు జూబ్లీహిల్స్ లో? ఎవరు వస్తారు?
బీఆర్ఎస్ kcr రావాలి.
బీఆర్ఎస్ వస్తారా? గోపీనాథ్ ఉన్నప్పుడు ఎట్లా చేసిరా పనులు చేసిరా మీకు?
మంచిగానే చేసిండు, మంచిగా చేసిండు.